హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది Amar green tech channel. Hi viewers, red sandal ఈ పేరు వినగానే అదొక రకమైన కిక్. ఎందుకంటారా, దీని విలువ అలా ఉంటుందన్నమాట. ఇది ఎర్రచందనం చెట్టు అన్నమాట. ఇదంతా కూడా దాదాపు దీని వయసు వచ్చేసరికి 35 నుంచి 40 సంవత్సరాల లోపులో ఉంటుంది. ఎత్తు వచ్చేసరికి ఒక 40 అడుగుల పైనే ఉంటాయి ఈ తోట. ఈ రెడ్ శాండిల్ ఎర్రచందనం చెట్లు అనేది ఆంధ్రప్రదేశ్లో శేషాచలం అడవుల్లో వెలుగొండ, లంకమల్ల మరియు పాలకొండ శ్రేణుల్లో ఈ అడవులు ఉన్నాయి. ఈ అడవి గల ప్రాంతాలు జిల్లాలు ఏమేంటంటే కడప, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం మరియు కర్నూలు జిల్లాల్లో 5300 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నాయి. ఇప్పుడు ఈ చెప్పిన 5 జిల్లాల్లో వ్యాపించి ఉన్న చెట్లకైతేనే ఔషధ గుణాలు మరియు ఈ రెడ్ క్వాలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఎర్రచందనం చెట్లు అంతర్జాతీయ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ ఉన్న కారణంగా స్మగ్లింగ్, అక్రమ రవాణా ఈ బాగా పెరిగిపోయాయి. ఈ ఎర్రచందనం చెట్లు అనేది ఒక స్మగ్లర్లకు పెద్ద వరమనే చెప్పుకోవాలి. ఎందుకంటే దీంట్లో
కాదు కాదు, నువ్వు ఉండు, దాని గురించి కాదు అనేది.
అంత లాభాలు ఆర్జిస్తున్నారు కాబట్టి.
అంటే ఇప్పుడు వాళ్ళు
మన
ఈ చెట్టు గాలికి పడిపోయింది, చూశారు కదా.
చూసావా?
ఒక అంగుళం లోపులోనే మనకి రెడ్ క్వాలిటీ తగిలింది.
ఇది వీళ్ళు కొబ్బరి తోటలో వేసుకున్నారు. అంటే వేసిన తర్వాత కొబ్బరి తోట వేసారనమాట. ఎర్రచందనం చెట్లు వేసిన తర్వాత
48 రేపు వేసుకున్న
ఎర్రచందనం చెట్లకి ఉన్న డిమాండ్ వల్ల
ఇంకా అది తీసి ఆపేస్తాను. అయ్యి వయసులో ఉన్నాయి.
భారత ప్రభుత్వం 1976లో ఆంక్షలు ఎత్తివేసింది. ఆంక్షలు ఎత్తివేయడం వల్ల కొన్ని కంపెనీ వాళ్ళు రైతుల దగ్గరకు వచ్చి ఎకరాకు 300 చెట్లు వేసుకోవచ్చు ఎర్రచందనం చెట్లు, అలా వేపించేశారు. రైతులు చెప్పటం కూడా మీకు ఏమంటే కోట్లు వస్తాయి, ఎకరాకి ఇన్ని చెట్లు ఇంత ఇన్ని కోట్లు వస్తాయి ఎకరం అని చెప్పడం వల్ల రైతులు కూడా చాలామంది ఆ టైంలో చెట్లు వేసుకున్నారు. అప్పుడు 1976 తర్వాత మొట్టమొదటిసారిగా రైతు పొలాల్లోకి ఎర్రచందనం చెట్లు అనేది రావడం జరిగింది. ఎర్రచందనం లోపల వుడ్ తయారవటం కోసం 30 నుంచి 35 సంవత్సరాల వరకు పడుతుంది. అలాంటి వుడ్ అయితేనే అది ఔషధాలకు కానీ, ఫర్నిచర్ తయారు చేయడం కానీ, ఎక్స్పోర్ట్కి కానీ ఇవన్నిటికీ పనిచేస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే 15 సంవత్సరాలలో మీకు వచ్చేస్తుంది మీకు ఎర్రచందనం చెట్లు అని చాలామంది లేఅవుట్లు వేస్తూ ఉన్నారు. ఇదంతా ఒట్టి మాట.
చూసారా, దాని స్మెల్ వస్తుంది. దాని డ్రెస్సింగ్ చేపిస్తే కార్పెంటర్ దగ్గర అంటే పొడి
ఈ చెట్టు వచ్చేసరికి దాదాపు ఒక సంవత్సరంన్నర అయింది కింద పడి.
ఆయన
దాన్ని నరికితేనే ఈ విధంగా ఉంటుంది. చూశారు కదా, అంత తొందరగా చెట్టు పాడైపోదు. లోపల రెడ్డిష్ కూడా అలానే ఉంటుంది.
ఇది కొమ్మదండి, కొమ్మలు అట్లా టైప్లో కొమ్మలు అనమాట. అలా
ఇది హార్డ్ వుడ్, టేక్ కన్నా చాలా గట్టిగానే ఉంటుందని చెప్పుకోవాలి మనం అయితే. ఇది
ఎరిగిద్దండి.
చూడండి,
ఇప్పుడు ఎండిపోయింది,
ఇది రెడ్ శాండిల్.
ఎండిపోయింది కొమ్మ ఎండిపోయి పచ్చిది ఇంకా రెడ్ వస్తుందండి.
Red sandal
ఇప్పుడు మొన్న సంవత్సరానికి పడిపోయింది.
బాగుంటే మొన్న మాకు ఇది తెగల మాకు మొన్న
ఇది లోపల అనేది వైట్ గీత అనేది ఉండకుండా
మొన్న ఇది ఎక్కడ ఇదే దాన్ని కట్ చేసింది. మళ్ళీ ఇదే మీది ఇప్పుడు ఇది.
మంచి క్వాలిటీ సరుకు అన్నమాట ఇది.
ఎట్లా ఉంది చూడు.
ఇది ముద్దును కట్ చేసేసి పైన చెక్కితే ఈ విధంగా వచ్చింది. ఈ బి గ్రేడ్ క్వాలిటీలు ఇవన్నీ. ఎర్రచందనం తోటలు అనేది ఏపీ తెలంగాణలో బాగా వేశారు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ మాత్రం తెలంగాణలో సరుకు కొని దేశంలో ఎక్కడికైనా పంపించుకోవచ్చు అనే విధంగా చెప్పారు. అది డొమెస్టిక్. ఆంధ్ర గవర్నమెంట్ మాత్రం ఆంధ్రాలోనే కాకుండా దేశంలోనే కాకుండా వేరే ప్రపంచ దేశాల్లో ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఈ non domestic. Domestic non domestic అనేది కొన్ని ఏరియాలు బట్టి ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు.
ఇప్పుడు కదా ఇవన్నీ తోటలు కొన్ని చోట్ల అట్లా ఉన్నాయి.
ఎర్రచందనాన్ని కొన్ని గ్రేడ్లుగా విభజించారు. A plus, A, B, C, డీలుగా.
ray A వాడు చెప్పిండాడు ఈ అన్నాడు.
ఈ చెట్లను
మన దారి పోయి అవతల ఇటు ఆరు ఉన్నాయి.
టెస్టింగ్ చేసి దాంట్లో ఆయిల్ పర్సంటేజ్ ఎంత వస్తుందో చూసి దాన్ని బట్టి వాళ్ళు గ్రేడ్లుగా విభజిస్తారు.
రోడ్లో.
మనకి చెప్పుకోదగ్గది శేషాచలం అడవుల పరిసర ప్రాంతాల్లో ఉన్న చెట్లు అయితేనే A+ ఏ గ్రేడ్లో మాత్రమే వస్తాయి. మిగతాది గుంటూరు, కృష్ణా, వైజాగ్, గోదావరి జిల్లాల్లో బి, సిడిలు గ్రేడ్లు మాత్రమే ఉంటాయి. దీనివల్ల బయర్లు పెద్దగా ఆసక్తి చూపట్టలేదు కొనుగోలుదారులు.
వాళ్ళు ఏం చెప్తారు?
ఆ రోజుల్లో చాలామంది చాలా కంపెనీలు వచ్చేసి మీకు ఈ విధంగా రేటు ఉంటుంది, మీరు ఒక్క 20-30 సంవత్సరాల లోపులోనే మీకు చెట్లు అమ్మేసేయవచ్చు, మేము మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పారు.
మళ్ళీ అంటే రేపు ఎల్లుండి కర్నూలు ప్రయాణం పెడదాం. మంచిగా అవుతుందన్న. ఎంత?
కానీ ఇప్పుడు ఆ కంపెనీలు లేవు, వాళ్ళు ఎవరు కాంటాక్ట్లో లేరు.
నాది ఫోన్ ఖరాబ్ ఉంది.
చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఫోన్ తీసుకుందాం అంటేనో పెద్ద పెద్ద రెడ్డి ఉంది.
ఇగో ఇదంతా రెడ్డే. ఇగో
చాలామంది రైతులు వచ్చేసి ఆసక్తి గల వాళ్ళు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని ఫారెస్ట్ పర్మిషను నెంబరింగ్లు మొత్తం వేసేసుకొని కూడా
పై వద్దు, ఏం ఆకులు వచ్చింది కానీ
ఎవరో ఒకళ్ళ బయర్లు వస్తారని ఎదురు చూపులు చూస్తూనే ఉన్నారు. చెట్టు వచ్చేసరికి 3 అడుగులు, 4 అడుగులు, 5 అడుగుల వరకు కూడా ఉన్నాయి ఇవి. ఈ బయర్లు అనేవాళ్ళు ఆసక్తి చూపించకపోవటం వల్ల ఈ మధ్యవర్తులు వచ్చేసి వాళ్ళు ఒక గ్యాంగ్గా తయారయ్యి టన్ను డ్రెస్సింగ్ చేసిందంటే మధ్యలో ఉన్న రెడ్ వుడ్ వరకే టన్ను వచ్చేసరికి 2 లక్షల నుంచి 6 లక్షల వరకే మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా ఇస్తానన్నా కానీ మీకు ఒక 3 నెలలు 4 నెలలు వస్తామని చెప్పేసి వెళ్ళిపోవటం ఇలానే జరుగుతుంది. కానీ ఎక్కడా బిజినెస్ జరగట్లేదు. జరిగినా కానీ అక్కడక్కడ మాత్రమే జరుగుతూ ఉన్నాయి.
అది కాకుండా మన ఇక్కడే మన తోట దగ్గరలో 20 కిలోమీటర్లు ఎక్కడికి మన నరసాపురం పోవాలి మళ్ళీ వెనక్కి.
ఈ మధ్య రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు చాలా లేఅవుట్లు వేస్తూ ఉన్నారు. ఈ లేఅవుట్లలో మీ భూమిలో ఎర్రచందనం చెట్లు ఉన్నాయి, ఒక 150 చెట్లు ఉన్నాయి, దీని విలువ ఇంత, మీరు ఒక 15 సంవత్సరాలు కనుక వేచి చూస్తే ఈ భూమికి నాలుగింతల మీకు రేటు వస్తుంది.
సరే సరే సరే. కొన్ని చెట్లు చాలా వరకు సన్నగా ఉన్నాయి.
ఈ చెట్లే మీకు అంత అమ్మి పెడతాయి, మిగతా భూమి మొత్తం మీకు మిగులుతుంది అనేది నమ్మబలికి చాలామంది అమ్ముతూ ఉన్నారు. 15 సంవత్సరాలకు అనేది ఏ చెట్టు కూడా ఎర్రచందనం చెట్టు లోపల వుడ్ అనేది తయారవదు,
చిన్న అమ్ముతుంది, చిన్న అంటే అదే.
దాన్ని ఏ బయ్యరు కూడా తీసుకోడు. ఇవన్నీ చెట్లు కూడా ఇప్పుడు చూపిస్తున్న మీరు చూస్తున్న చెట్లన్నీ కూడా 35 నుంచి 40 సంవత్సరాలు దాటిపోయిన చెట్లే. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు భూమిని అమ్ముకోవటం కోసం, వాళ్ళు లేఅవుట్లలో అమ్మకాలు జరగటం కోసమనే చెప్పే పెద్ద నాటకం ఇది. ఏ చెట్టు కూడా 15 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల్లోకి ఎర్రచందనం చెట్టు అనేది కటింగ్కి రాదు. కటింగ్ చేసినా కానీ అది పని చెయ్యదు. రైతులకు కూడా ఎర్రచందనం తోట మనం ఒక ఎకరం వేసేద్దాం, మన పిల్లలకి భవిష్యత్తుకి పనికొస్తుందని చాలామంది ఆలోచించుకొని వేస్తూనే ఉన్నారు. దయచేసి భూమి ఎక్కువగా ఉన్నవాళ్ళు మనకు ఒక ఎకరం దాంతో అవసరం లేదు, మనకి ఒక 30-40 సంవత్సరాల వల్ల కూడా మనకు ఆ భూమి నుంచి రూపాయి రాకపోయినా మెరుగు అనుకుంటే వేసుకుంటే వేసుకోండి. కానీ అంతేకాని కోట్లు వస్తాయి అని వేసుకోవటం అంత దండగా ఏదీ లేదని చెప్తున్నాను నేనైతే. ఎర్రచందనం చెట్లు అనేది గుంటూరు, కృష్ణా, వైజాగ్ జిల్లాల్లో చాలామంది రైతులు అప్పట్లో వేశారు. ఇవన్నీ నరికేసి అట్లా పడేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్లు కూడా తీసుకొని ఉండి ఇట్లా తారుబల్లా కప్పేసి ఉన్న చెట్లు ఇవన్నీ. వీటిని కొనటానికి ఎవరు రాదు. కొనటానికి వచ్చినా కానీ రూపాయి సరుకుని 10 పైసలకు కూడా అడిగే పరిస్థితిలో లేదు. చెప్పడానికి చాలామంది మేము బయర్లం వస్తున్నాము, మేము ఇంత రేటు పెడతామంటారు. రైతుల దానికోసం అని వేరే వాళ్ళు ఎవరికైనా తక్కువ రేటుకు వచ్చి అడిగినా కానీ వాళ్ళకి ఇచ్చే పరిస్థితిలో లేదు. మధ్యవర్తులు మరీ ఘోరంగా 2 లక్షల నుంచి 6 లక్షల లోపులోకి టన్ను అడుగుతున్నారు. 35 సంవత్సరాలు 40 సంవత్సరాల వరకు చెట్లు పెంచిన వాళ్ళు, వాళ్ళు ఎన్నో కోట్లు వస్తాయని ఆశించిన వాళ్ళు ఈ విధంగా ఆశలో నీరు కారిపోయాయి. సినిమాలలో చూపించిన విధంగా మనకి టన్ను వచ్చేసి 2 కోట్లు, 1.5 కోటి ఈ విధంగా వస్తుందని ఎవరు ఆశపడవద్దు. రియల్ ఎస్టేట్ వాళ్ళ మాటలు అసలు నమ్మవద్దు. ఎందుకంటే చాలా వందల ఎకరాల్లో చెట్లు కటింగ్కి వచ్చి కూడా తీసుకొని చెట్లు చాలా ఉన్నాయి. అంతేగాని మీ దగ్గర ఉన్న చెట్లు 20-30 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరాల్లో కటింగ్కి వస్తాయని చెప్పేసి నమ్మబలికేసి భూమి అంటగట్టడం వల్ల నష్టపోయేది మీరే. ఆ భూమి వాల్యూ ఉంటే మీరు ఆ భూమి వాల్యూని బట్టి తీసుకోండి. అంతేగాని ఎర్రచందనంలో అమ్మితే మనకి ఇన్ని కోట్లు వస్తాయన్న వాల్యూతోనైతే మీరు లేఅవుట్లలో తీసుకోవద్దు.
ఎర్రచందనం చెట్లు అనేది శేషాచల అటవీ ప్రాంతంలో ఉన్న చెట్ల వరకు మాత్రమే దాంట్లో క్వాలిటీ అనేది, గ్రేడింగ్ అనేది చాలా బాగుంటుంది. అదే అంతర్జాతీయ మార్కెట్లో అది మంచి రేటు పలుకుతుంది. దానికి నీరు ఎక్కువగా తగలకూడదు, గలస నేలలు ఉండాలి, రాళ్ళలో ఉండాలి.
మొక్కలు మొక్కలు మొక్కలుగా రాకూడదు, నీట్గా రావాలి నున్నగా కొయ్య.
దానివల్లే అది ఇలా తయారవుతుంది. అంతేగాని మనం నీళ్లు పెట్టుకొని మన భూములలో వేసుకునేది చెట్లు పనికిరావు. ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది ఎర్రచందనం లేఅవుట్లు వేస్తున్నారు, ఎర్రచందనం చెట్లకి ఇంత డిమాండ్ ఉంది, అంత డిమాండ్ ఉంది అని నాకు తీసుకోవచ్చా అని చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. దానివల్ల నేను ఈ వీడియో చేయడం జరిగింది. మరొక వీడియో శ్రీగంధం గురించి మనం తెలుసుకుందాము. ఎర్రచందనం చెట్ల గురించి పూర్తిగా తెలిసిందనుకుంటున్నాను మీకు. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు అప్డేట్స్గా రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి.